ఓం శ్రీ మాత్రే నమః. రేపు ఆగస్టు 21వ తేదీ మాస శివరాత్రి మొదలుకొని వృషభ రాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. నమ్మలేని రాజయోగం పట్టబోతోంది. మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారిపోతుంది. మీరు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి వస్తుంది, వీరి జీవితం ఏ విధంగా మారుతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో మీరు చక్కటి మార్పులు అయితే మీరు పూర్తిగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం అయితే పూర్తిగా మీరు ఊహించని రీతిలో మారిపోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా ఈ రాశి వారికి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. వృత్తిపరంగా అనుకూలత అధికంగా ఉంటుంది. తోటి వారితో ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కీలకమైన చర్యలు ఫలిస్తాయి. ఇష్టదైవ ప్రార్థన మీకు శుభకరం. మనోబలంతో ఆత్మవిశ్వాసంతో పనులను ప్రారంభించండి. ఉద్యోగంలో మీ నిర్ణయాలకు గౌరవంతో పాటుగా గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. పెట్టుబడుల రూపంలో డబ్బు వృద్ధి చెందుతుంది. గృహ, భూ, వాహనాది యోగాలు అనుకూలిస్తాయి. మీ వలన కుటుంబ సభ్యులకు అంతా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశి వారికి వ్యాపారంలో ఏకాగ్రతతో పనిచేస్తే మేలు. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అసలు కనిపించడం లేదండి. ఈ వృషభ రాశి వారి జీవితం అంతా కూడా చాలా అద్భుతంగా అయితే సాగబోతూ ఉందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ సమయంలో ఈ వృషభ రాశి వారి జీవితంలో మీకు కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి? వృషభ రాశి వారికి అదృష్టమా దురదృష్టమా 2025 పూర్తి అయ్యే లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పాలి. మీ రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలో 11వ ఇంట ఉండడం, ధనకారకుడైన గురుడు ధనస్థానంలో 2వ ఇంట ఉండడం మీ యొక్క వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో గొప్ప విజయాలను సూచిస్తోంది. ఈ నెల మధ్యలో సూర్య సంచారం మీకు మరింత బలాన్ని చేకూరుస్తుంది. మీకు అత్యంత యోగకారకుడు రాజాధిపతి 10వ ఇంటికి అధిపతి అయిన శని లాభస్థానంలో ఉండడం చేత ప్రమోషన్లు, జీతాల పెంపు మరియు అధికారుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఈ సమయంలో మీకు మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. ఆగస్టు 17 వరకు సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం వలన మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలించి ఉంటాయి. మీరు కొన్ని అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు. ఆ తర్వాత సుఖాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన నాలుగవ ఇంట్లోకి కేతువు కలవడం చేత పని భారం పెరిగి కొంత మానసిక ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు అతి అద్భుతంగా ఉంటుంది. లాభాధిపతి అయిన గురుడు ధనస్థానంలో ఉండడం మరియు యోగకారకుడైన శని లాభస్థానంలో ఉండడం చేత మీ యొక్క ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. రాబడికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. మీ రాశి అధిపతి శుక్రుడు నెల మొదటి 3 వారాలు ధనస్థానంలోనే ఉండడం చేత విలాసవంతమైన వస్తువులు, ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఆగస్టు 17 తర్వాత నాలుగవ ఇంటి అధిపతి సూర్యుడు తన సొంత ఇంట్లోకి ప్రవేశించడం వలన భూమి, ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసేవారికి యోగం ప్రబలంగా కనిపిస్తోంది. కుటుంబ పరంగా ఈ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి కలవారుగా ఉంటారు. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని కలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమమునందు నిమగ్నమైనప్పుడు ఆహారం నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత ఈ రాశి వారికి ఆరోగ్యము క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి కూడా జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకునే జీవితాన్ని వీరు పొందుతారు. ఈ వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగానే వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి దక్కుతుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష గలవారుగా ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా వీరు అసలు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని వీరు కోరుకుంటారు.
అంతేకాదు, ఎంతటి పరిస్థితిలోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పనిని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనిదే విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అంతే విధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖాలు తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం అంటే కూడా చాలా మంచిది. వృషభ రాశి వారు కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఉంగరపు వేలుకు బంగారంలో ధరించిన ఒక ఆదివారం రోజున శివాలయంలో అభిషేకం చేయించి ధరిస్తే వీరికి చాలా మేలు. అలాగే గోధుమలు కూడా దానం ఇవ్వాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ఒక సోమవారం శుభ సమయంలో దుర్గాదేవి ఆలయంలో కుంకుమార్చన చేయించి ధరించాలి. అలాగే బియ్యం దానం ఇవ్వాలి. మృగశిర నక్షత్ర జాతకులు పగడం ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఉంగరపు వేలుకు వెండిలో ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శతనామావళి చేసి ధరిస్తే చాలా మంచిది. అంతేకాదు కందుల దానం ఇవ్వాలి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.